ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలో DCCB chairman addi bhoja reddy గారి సుడిగాలి పర్యటన. భీంపూర్ మండలంలో ఈ రోజు రాజకీయ చైతన్యం నిండిన వాతావరణం నెలకొంది. మండల కేంద్రంతో పాటు బెల్సరి రాంపూర్, టేక్డి రాంపూర్, కేర్గూడ, జల్కోరి గ్రామాల గుండా జరిగిన బైక్ ర్యాలీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమానికి జిల్లా సహకార కేంద్రీయ బ్యాంక్ చైర్మన్ శ్రీ addi bhoja reddy నాయకత్వం వహించారు. ఆయన సుడిగాలి పర్యటనలో పాల్గొన్న ప్రతి గ్రామం ప్రజల హర్షధ్వానాలతో మారుమ్రోగింది. పర్యటనలో భాగంగా addi bhoja reddy గారు వివిధ పథకాల అమలు, ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల పథకంపై పర్యవేక్షణ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రేషన్ కార్డులకు అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని, అవసరమైన వారికి సహకారం అందించడంలో ప్రభుత్వం ఎటువంటి రాజీ పడదని ఆయన హామీ ఇచ్చారు. సామాజిక న్యాయం, సంక్షేమ పథకాల సమర్థవంతమైన అమలుపై దృష్టి సారిస్తున్నామని అంశాన్ని ఆయన స్పష్టంగా పేర్కొన్నారు. ప్రజల సమస్యలపై నేరుగా ఫిర్యాదులు స్వీకరించడం ఆయన పర్యటనలో ప్రత్యేకంగా నిలిచింది. మౌలిక వసతులు, రహదారులు, తాగునీరు, విద్యుత్ వంటి అంశాలపై ప్రజలు వ్యక్తపరిచిన సమస్యలను శ్రద్ధగా వినడం, వాటి పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటామని భరోసా ఇవ్వడం ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రతిబింబించింది. గ్రామాల గుండా సాగిన బైక్ ర్యాలీ రాజకీయ ఉత్సవాన్ని నింపడమే కాకుండా ప్రజా సమస్యలను పరిష్కరించడంలో నేతృత్వం ఎంత ముఖ్యమో మరోసారి గుర్తు చేసింది. బైక్ ర్యాలీ గర్జనలు, ప్రజల హర్షధ్వానాలు, నాయకుల నిబద్ధత కలగలిసిన గ్రామాలలో ఒక ప్రత్యేక వాతావరణాన్ని సృష్టించాయి. ఈ పర్యటనలో addi bhoja reddy గారు ప్రసంగాలు, హామీలు కేవలం రాజకీయ ప్రకటనలు కాకుండా ప్రజల మనసుల్లో నమ్మకాన్ని పెంపొందించాయి. అభివృద్ధి దిశగా తీసుకోవాల్సిన అడుగులు, సంక్షేమ పథకాల విస్తరణ, ప్రజా సమస్యలను తక్షణ పరిష్కారం చూపే చర్యలు ఇవి ఆయన భవిష్యత్ దిశలోని ప్రణాళికలకు అద్దం పట్టాయి. ఈ పర్యటనలో అనేక స్థానిక నాయకులు కూడా పాల్గొన్నారు. ఆత్మ చైర్మన్ అశోక్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు హన్ను పటేల్, శ్రీధర్ రెడ్డి, మతీన్, శ్రీనివాస్ రెడ్డి, కృష్ణ, ధనుంజయ్, మల్లేష్, నరేష్, దేవారెడ్డి, సుదర్శన్, అమర్, నారాయణ, నరేష్ తదితరులు ర్యాలీకి తోడ్పాటునిచ్చారు. వీరి సమిష్టి సమన్వయం పర్యటనను మరింత విజయవంతంగా మలిచింది.